Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మిరియాలతోటి రసం అయితే చేస్తున్నామండి. ఇప్పుడు ఉండే సీజన్కి కోల్డ్, దగ్గు, జలుబు అని ఇలా వస్తూ ఉన్నాయి కదా వాన వల్ల. ఇలా ఈ రసం చేసుకొని తినడం వలన మనకనేది చాలా రిలీఫ్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రైస్లోకి వేసుకొని తింటే ఇప్పుడు ఫీవర్ వల్ల వచ్చిన పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టడం వల్ల హెల్త్ అనేది చాలా బాగుంటుంది. నోటికి కూడా చాలా రుచిగా చాలా బాగుంటుంది, చాలా తినాలనిపిస్తుంది. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుంటున్నాను. మీకు తొందరగా కావాలనుకుంటే కనుక ఇందులో హాట్ వాటర్ పోసైనా నానబెట్టేసుకోవచ్చు. లేదు కొంచెం టైం పడుతుంది, ఏం ఇబ్బంది లేదనుకుంటే గిన చల్లనీళ్ళే పోసేసుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు నానబెట్టేసుకోండి, తొందరగా నానిపోతుంది. చూడండి, ఇలా చింతపండు తీసేసుకొని ఇందులో కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి అయితే పౌడర్ అయితే రెడీ చేసుకుందామండి. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఒక స్పూనున్నర వరకు మిరియాలు తీసుకుంటున్నాను. నేను కొంచెం స్పైసీగా కొంచెం ఘాటుగా ఉండేటట్టు చేస్తున్నానండి, అందుకని ఒక స్పూనున్నర అయితే తీసుకున్నాను. ఒక పావు టీ స్పూను మెంతులు, ఒక నాలుగు ఐదు ఎండుమిర్చి, ఒక పది రెబ్బల వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పిరికెడు కరివేపాకు, ఒక స్పూను ధనియాలు అయితే తీసుకుంటున్నానండి. వీటన్నిటిని మెత్తని, మరీ మెత్తగా కాదండి, కొంచెం బరకగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ స్టేజ్లో ఇలా ఉన్నప్పుడు మిక్సీ ఆపేసుకొని ఇదైతే ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకు చింతపండు కూడా బాగా నానిపోయిందండి. చూడండి, దీన్ని అయితే బాగా పిసికి రసం అయితే తీసుకుంటున్నాను. లేదు మీకు ఇలా పిసికి చేసుకోవాలనేది కష్టంగా అనిపిస్తే గిన చింతపండు టమాటాలు కలిపి మిక్సీ వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా పులుసు తీసేసిన తర్వాత ఇందులోకి ఒక మూడు టమాటాలు, ఎర్రటి టమాటాలు అయితే తీసుకొని వీటిని బాగా స్మాష్ చేస్తున్నాను. నేనైతే చేత్తోనే స్మాష్ చేస్తున్నానండి. మీకు ఇబ్బంది అనిపిస్తే గిన మిక్సీ గిన్నెలో అయినా వేసేసుకొని రసం తీసేయచ్చు దీంట్లోంచి. చూడండి, ఇలా బాగా మెత్తగా నలిపేసి తీసుకుంటున్నాను. చూడండి, మొత్తం ఇలాగా మెత్తని మెత్తగా తీసేసుకొని ఇది కూడా మనం తీసుకున్న చింతపండు రసంలోకి అయితే వేసేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు అయితే తీసుకుంటున్నానండి. ఆవాలు కొద్దిగా చిటపట అనేంత వరకు వేపుకునేసి అందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు అయితే తీసుకొని వేపేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని వేగిన తర్వాత మనం మిక్సీ పట్టిన పౌడర్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసి అందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను అండి. పసుపు అనేది మనకు యాంటీబయాటిక్ కదండి మనం, కాబట్టి దగ్గు జలుబు ఉన్నప్పుడు ఇలా పసుపు వేసి చేసుకోవడం వల్ల అదనేది కొంచెం కంట్రోల్ అవుతుంది. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు రసము అందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మన రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేనైతే కల్లుప్పు అయితే వేస్తున్నాను, రాళ్ళ ఉప్పు అంటారు కదా, అదైతే వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకునేస్తున్నాను చూడండి. ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసుకొని మనకు పొంగు వచ్చేంత వరకు బాగా తెల్లేంత వరకు ఉంచుకోవాలండి. ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఎంత మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, హై ఫ్లేమ్లో చేయొద్దు. చూడండి, ఇలా పొంగు వస్తున్నప్పుడు మనం ఇందు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని కొంచెం తెల్లేటప్పుడు తీద్దాము. చూడండి, ఇప్పుడైతే తెల్లుతుంది కదా, ఇలా కొద్ది కొద్దిగా తెల్లుతుంది అనిపిస్తున్నప్పుడు ఈ స్టేజ్లో మనకు కొత్తిమీర తీసుకొని ఇందులో కట్ చేసుకొని వేసుకోవాలండి. చూడండి, కొత్తిమీర మొత్తం ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకొని బాగా తెల్లేంత వరకు ఉంచుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత మనకు రసం అనేది కొంచెం తెల్లేంత వరకు అలాగే ఉంచేసుకోవాలి. చూసారా, ఇలా తెల్లుతున్నప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి.
ఎవరెవరికో వాట్సాప్ ఫేస్బుక్లో గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ చెప్తూనే ఉన్నారు.
చాలా మంచిదండి హెల్త్కి. మన పిల్లలకు ఎక్కువగా దగ్గు జలుబు అనేది ఈ సీజన్లో చాలామందికి ఇలాగే వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ పిల్లల కోసము. మంచిగా వేడి వేడి అన్నంలో ఈ రసం వేసి పెట్టడం వల్ల పిల్లలు నోటికి రుచిగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.